ప్రభువైన యేసుక్రీస్తు పేరట మీ అందరికీ వందనాలు. దేవుడు మనం గతించిన కాలమంతా కంట ఆయన కంటి రెక్కల కింద కాచి కాపాడు కృపలో భద్రపరిచి ఈ విధంగా మనల్ని సజీవులుగా సజీవ రెక్కల కింద కాచి కాపాడుకుంటూ కృపలో ఆయన మహిమలో మనం కాపాడుకుంటూ వస్తున్నాడు. ఎంతోమంది ఈ దినాన్ని సమయాన్ని చూడక నశించి నిత్య నరకాగ్నికి పోతున్నారు. కానీ మనల్ని రెక్కల కింద కోడి తన పిల్లల్ని ఏ విధంగా కంటి రెక్కల కింద కాచి కాపాడిందో ఆ విధంగా మనల్ని కంటి కంటిలాగా కాచి కాపాడుకుంటూ కృపలో భద్రపరుచుకుంటూ వస్తున్నాడు. ఆయన ఇశ్రాయేల్ని కాపాడువాడు కునుకోడు నిద్రపోడు అన్న రీతిగా మనల్ని ఎల్లప్పుడూ తన కృపలో తన ఒక ప్రేమ పాత్రునిగా ఆయన జగత్ పునాది వేయబడక మునిపే ఆయన క్రీస్తులో ప్రేమ చేత మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. అందుబట్టి ఆయన ఎంతైనా కొనసాగిన వారు మహిమగా ఆయన ఆయన కీర్తనీయుడు, పూజనీయుడు, పూజారుడు, స్తుతులకు పాత్రుడు. ఆ విధంగా ఆయన కొనియాడుతూ ఈ క్రైస్తవ కీర్తనలు మనం పాడుకొనబోతున్నాం. మొదటగా లెక్కించలేని స్తోత్రంలోని గీతను మనం పాడుకొనబోతున్నాం. లెక్కింపలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. లెక్కించలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. ఆకాశమాకాశముల్ ద్రాని కిందున్న ఆకాశముల్ భూమిలో కొనపడునవన్నీ ప్రభువా నిన్నే కీర్తింతును. భూమిలో కనపడునవన్నీ దేవా నిన్నే కీర్తింతును. లెక్కించలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. అడవిలో నివసించునవన్నీ సుడిగాలియు మంచును. అడవిలో నివసించునవన్నీ సుడిగాలియు మంచును. భూమిపైనున్నవన్నీ దేవా నిన్నే పొగడును. భూమిపైనున్నవన్నీ దేవా నిన్నే పొగడును. లెక్కించలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. నీటిలో నివసించు ప్రాణుల్ ఈ భువిలోని జీవరాశుల్.
నీటిలో నివసించు ప్రాణుల్, ఈ భువిలోని జీవారాసుల్, ఆకాశమున ఎగురునవన్నీ ప్రభువా నిన్నే కీర్తించును. ఆకాశమున ఎగురునవన్నీ ప్రభువా నిన్నే కీర్తింతును. లెక్కించలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. ఆకాశం దేవుడు దీ ఈ కీర్తన దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మరొక కీర్తన పాడుకొనబోతున్నాం. దేవుడు ఆయన ఆకాశం అందే కానీ భూమి కింద నీళ్ళే అందే కానీ ఏ రూపంను చేసుకొనకూడదు. నన్ను పోలిన దేవుడు ఎవడు, నన్ను నాకు సాటి అయిన వాడెవడు, నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదని దేవుడు ఆయన వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. ఆ పాట ఈ మనం ఈ కీర్తన రీతిగా మనం పాడుకొనబోతున్నాం. పైనున్న ఆకాశమందున క్రిందున్న భూలోకమందున, పైనున్న ఆకాశమందున క్రిందున్న భూలోకమందున, లేదు రక్షణ ఏ నామమున, లేదు పాప విమోచన, ఆ లేదు పాప విమోచన. పైనున్న ఆకాశమందున అన్ని నామములకు పైన గలదు ఉన్నతంబగు యేసుని నామం. అన్ని నామములకు పైన గలదు ఉన్నతంబగు యేసుని నామం. యేసునామములో శక్తి గలదు, యేసునామములో శక్తి గలదు, దోషులకు శాశ్వత ముక్తి గలదు, దోషులకు శాశ్వత శాశ్వత ముక్తి గలదు. పైనున్న ఆకాశమందున యేసునామములో నిత్య జీవం, శాశ్వతానందము సత్యశాంతం. యేసునామములో నిత్య జీవం, శాశ్వతానందము సత్యశాంతం. యేసునామములో రోగశుద్ధి, యేసునామములో రోగశుద్ధి, విశ్వసించిన వారికి శుద్ధి, విశ్వసించిన వారికి శుద్ధి. పైనున్న ఆకాశమందున అలసి సొలసిన వారికి విశ్రమం, ప్రాణము లేని వారికి ప్రాణం. అలసి సొలసిన వారికి విశ్రమం, ప్రాణము లేని వారికి ప్రాణం. నాశనమునకు జోగేడి వారికి, నాశనమునకు జోగేడి వారికి ఏసునామమే రక్షణ మార్గం, ఏసునామమే రక్షణ మార్గం. పైనున్న ఆకాశమందున, కిందున్న భూలోకమందున ఏసునామము ధరించగానే మనసు మారి నూతన మగును. ఏసునామము ధరించగానే మనసు మారి నూతన మగును. భేదమేమియు లేదెవ్వరికిని, భేదమేమియు లేదెవ్వరికిని, నాదుని తరించి ధరింప, నాదుని ధరింప తరించ. పైనున్న ఆకాశమందున, క్రిందున్న భూలోకమందున లేదు రక్షణ ఈ నామమున, లేదు పాప విమోచన, ఆ లేదు పాప విమోచన. పైనున్న ఆకాశమందున. ఈ కీర్తన దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మరొక పాట పాడుకుని పోతున్నాం. మూడో పాటగా శృతి చేసి నీ పాడననే పాట పాడుకుని పోతున్నా. శృతి చేసి నీ పాడనా, స్తోత్ర గీతం భజించి నే పొగడనా స్వామి, శృతి చేసి నే పాడనా, స్తోత్ర గీతం. హల్లెలూయా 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 హల్లెలూయా. శృతి చేసి నే పాడనా, స్తోత్ర గీతం భజించి నే పొగడనా స్వామి, శృతి చేసి నే పాడనా, స్తోత్ర గీతం. దానియేలును సింహపు బోనులో కాపాడినది నీవే కదా. దానియేలును సింహపు బోనులో కాపాడినది నీవే కదా. జల ప్రళయములో నోవాను కాచిన, జల ప్రళయములో నోవాను కాచిన బలవంతుడవు నీవే కదా, నీవే కదా, నీవే కదా. హల్లెలూయా, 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 హల్లెలూయా. శృతి చేసి నీ పాడనా, స్తోత్ర గీతం భజించి నీ పొగడనా స్వామి, శృతి చేసి నీ పాడనా స్తోత్ర గీతం. సమరయ స్త్రీని కరుణతో బ్రోచిన సచరితుడవు నీవే కదా. సమరయ స్త్రీని కరుణతో బ్రోచిన సచరితుడవు నీవే కదా. పాపుల కొరకై ప్రాణమునిచ్చిన, పాపుల కొరకై ప్రాణమునిచ్చిన కరుణామయుడవు నీవే కదా, నీవే కదా, నీవే కదా, నీవే కదా. హల్లెలూయా, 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 హల్లెలూయా. శృతి చేసి నీ పాడనా, స్తోత్ర గీతం భజించి నీ పొగడనా స్వామి, శృతి చేసి నీ పాడనా స్తోత్ర గీతం. వాక్యం ది కీర్తన దేవుడు దీవించును గాక. ఇప్పుడు మరొక పాట మరొక పాట పాడుకునబోతున్నాం. షారోను పొలంలో పూసిన పుష్పమా అనే పాట నాలుగో పాటగా పాడుకునబోతున్నాం. షారోను పొలములో పూసిన పుష్పమా, అగాధలోయలలో దాగిన పద్మమా, అగాధలోయలలో దాగిన పద్మమా, ప్రియ సంగమా, ప్రియ సంగమా, ఓ సంగమా, నా సంగమా, షారోను పొలములో పూసిన పుష్పమా, ఆనందభరితం నీ హృదయం, నీ ప్రేమ అపారము. ఆనందభరితం నీ హృదయం, నీ ప్రేమ అపారము. యేసునాథుడు నిన్ను పిలువగా, యేసునాథుడు నిన్ను పిలువగా, సిద్ధపడుమా ఓ సంగమా, ఓ సంగమా, ప్రియ సంగమా, ఓ సంగమా, నా సంగమా, షారోను పొలములో పూసిన పుష్పమా, కొండలు దాటి బండలు దాటి యేసునాథుడు నిన్ను చేరగా, నీదు హృదయమునా నివసింపజేయుమా, సిద్ధపడుమా ఓ సంగమా, ఓ సంగమా, నా సంగమా, ఓ సంగమా, ప్రియ సంగమా, షారోను పొలములో పూసిన పుష్పమా, మేఘములపై యేసునాథుడు నిన్ను పిలువ ఏతించగా, మేఘములపై యేసునాథుడు నిన్ను పిలువ ఏతించగా, రెప్పపాటునా ప్రియుని చేరుమా, సిద్ధపడుమా ఓ సంగమా, ఓ సంగమా, ప్రియ సంగమా, ఓ సంగమా, నా సంగమా, షారోను పొలములో పూసిన పుష్పమా, అగాధలోయలలో దాగిన పద్మమా. ఈ కీర్తనలు దేవుడు దించి ఆయన మహిమనిమిత్తం నన్ను ఈ విధంగా నిలబెట్టుకుంటూ గతించిన కంటే గతించిన కాలమంతా దినములన్నీ తన కట్టల కంటి రెక్కల కింద కాచి కాపాడుకుంటూ మమ్మల్ని సకల పరిశుద్ధులకు ఆయన సన్నిధి తోడుగా ఉండి నడిపించిన గాక. ఆమేన్.